హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to my channel. Friends, ఇదైతే మన farm లో ఉన్న ఏకైక ఒక పుంజు. దీంతో అయితే డేగ మంచి క్వాలిటీ పుంజు ఫ్రెండ్స్. ఇదైతే దీన్ని నేను ముద్దుగా రాజు అని పిలుస్తాను, కింగ్ అని పిలుస్తాను ఫ్రెండ్స్. అవైతే అంటే అది బయట నుంచి తెచ్చిన పిల్లలు, దానికి తల్లి లేదు కానీ అదైతే నీట్గా దువ్వేసి అయితే పిలుస్తుంది మేతకి. అలానే ఇదొక పుంజు ఫ్రెండ్స్. దీన్ని ఏమో దీని పేరు ఏమంటారో కలర్ పేరు చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటారంటే నాకు తెలియదు. చూడండి, ఇదేమంటే ఒరుగు ఫ్రెండ్స్. ఒక ఏడు నెలల ఒరుగు తీసుకున్నాను. పర్లేదు ఫ్రెండ్స్, ఇది ఇంకా కోతకైతే రాలేదు. చూడండి ఏం కలరో చెప్పండి. అలాగే ఇవేంటైతే చూడండి, ఇవైతే మన చిన్న చిన్న పిల్లలు, మన బుడుగుల పిల్లలతో ఇవేంటంటే ఇప్పటి నుంచి అయితే ఫైటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే బయటికి విడిచిపెట్టినప్పుడు వీటికి విడదీసుకున్నప్పటికీ సరిపోతాయి ఫ్రెండ్స్. నాకేదో ఒకరోజు గ్యాప్ ఉన్నప్పుడు నేను ఏదో వదులుతానంటే వీటికి విడదీసినప్పటికైతే సరిపోతుంది. చూడండి ఎంత గట్టిగా అయితే ఫైటింగ్ చేసుకుంటున్నాయి రెండును. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.